2023-24 ఆర్థిక సంవత్సరంలో అద్భుత ప్రదర్శనతో అమ్మకాలు మరియు ఉత్పత్తితో గణనీయంగా రాణించిన visakha ఉక్కు కర్మాగారం RINL. RINL marketing రంగంలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో 7,30,000 టన్నుల వైర్ రాడ్ కాయిల్స్ WRC, గత సంవత్సరంతో పోలిస్తే ఇది 43% వృద్ధి మరియు 5,08,000 టన్నుల స్ట్రక్చరల్స్, గత సంవత్సరం ఇదే సమయంతో పోలిస్తే 11% వృద్ధి అమ్మకాలను నమోదు చేసింది. ప్రారంభమైనప్పటి నుండి ఏ ఆర్థిక సంవత్సరానికైనా ఇదే అత్యుత్తమ విక్రయాలు. అదేవిధంగా 2023-24 ఆర్థిక సంవత్సరంలో RINL సాధించిన 13,24,000 టన్నుల విలువ ఆధారిత ఉక్కు వాల్యూ యాడెడ్ స్టీల్ అమ్మకాలు ప్రారంభం నుండి ఏ ఆర్థిక సంవత్సరానికైనా ఇదే వాల్యూ ఆధారిత ఉక్కు అత్యుత్తమ విక్రయాలు. ఇది దేశీయ విక్రయాలలో 31% భాగం మరియు ఒక గత సంవత్సరం ఇదే సమయంతో పోలిస్తే 2022-23 ఆర్థిక సంవత్సరం కంటే అధికమైన 37% వృద్ధి. మార్కెట్ మందగమనం, ముడి పదార్థాలు అందుబాటులో లేకపోవడం మరియు ముడి పదార్థాల అధిక ధరలు ఉన్నప్పటికీ RINL 2023-24లో 23,129 కోట్ల రూపాయలు విక్రయాల టర్నోవర్ను నమోదు చేసింది. ఇది గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే 2% వృద్ధిని నమోదు చేసింది. కస్టమర్ వినియోగదారుల సంతృప్తిని మెరుగుపరచడానికి RINL 2023-24లో డోర్ డెలివరీ ప్రాతిపదికన దాదాపు 90,000 టన్నుల స్టీల్ను పంపిణీ చేసింది. ఇది గత ఆర్థిక సంవత్సరంలో డోర్ డెలివరీ ప్రాతిపదికన చేసిన 15,000 టన్నుల పంపిణీ కంటే 6 రెట్లు వృద్ధి సాధించింది. పైన పేర్కొన్న అద్భుత విజయాలతో పాటు 2023-24 సమయంలో RINL 43,12,000 టన్నుల సేలబుల్ స్టీల్ను, ఈ విక్రయాలు గత ఆర్థిక సంవత్సరం ఇదే విక్రయాల కంటే 15% వృద్ధి విక్రయాలను నమోదు చేసింది. ఇందులో 7,80,000 టన్నుల రౌండ్ల విక్రయం, గతం కంటే 10% వృద్ధి కలిసి ఉంది. ఉత్పాదనలో కూడా ఘనత సాధించిన visakha ఉక్కు కర్మాగారం యొక్క కార్పొరేట్ సంస్థ RINL వివిధ సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ RINL 2023-24 ఆర్థిక సంవత్సరంలో visakha ఉక్కు కర్మాగార విస్తరణ యూనిట్లలో అసాధారణమైన పనితీరును నమోదు చేసింది. కీలకమైన ముడి పదార్థాల సమర్థవంతంగా వినియోగిస్తూ RINL అన్ని అంచనాలను అధిగమించి ఉత్పత్తిలో కొత్త బెంచ్మార్క్లను నెలకొల్పింది.
RINL 2023-24 ఆర్థిక సంవత్సరంలో visakha ఉక్కు కర్మాగారం విస్తరణ యూనిట్ల నుండి మొత్తం 17,39,943 టన్నుల ఉత్పత్తిని సాధించింది. ఇందులో స్పెషల్ బార్ మిల్ నుండి 5,43,942 టన్నులు, వైర్ రాడ్ మిల్ WRM 2 నుండి 6,15,588 టన్నులు, స్ట్రక్చరల్ మిల్లు నుండి 5,80,413 టన్నులు ఉన్నాయి. ఈ ఉత్పత్తి ఈ సంబంధిత ప్రొడక్షన్ యూనిట్ల నుంచి ప్రారంభం నుండి ఏదేని ఆర్థిక సంవత్సరంలో సాధించిన అత్యుత్తమ ఉత్పత్తి స్థాయి ఉత్పాదన. ఈ అద్భుత ప్రగతి శ్రేష్టత మరియు నిరంతర అభివృద్ధి పట్ల RINL యొక్క నిబద్ధతను హైలైట్ చేస్తుంది. పైన పేర్కొన్న వాటికి అదనంగా RINL 2023-24 ఆర్థిక సంవత్సరంలో 47 లక్షల టన్నుల హాట్ మెటల్ మరియు 46 లక్షల టన్నుల లిక్విడ్ స్టీల్ ఉత్పత్తిని కూడా నమోదు చేసింది. గత సంవత్సరం ఇదే సంబంధిత కాలంతో పోలిస్తే 7% ఆకట్టుకునే వృద్ధిని హాట్ మెటల్ మరియు లిక్విడ్ స్టీల్ రెండింటి ఉత్పాదనలోనూ నమోదు చేసింది. అలాగే 2023-24 ఆర్థిక సంవత్సరంలో RINL ఉత్పాదన ప్రారంభం నుండి మొత్తం 110 మిలియన్ టన్నుల ద్రవ ఉక్కు ఉత్పత్తిని అధిగమించి సరికొత్త మేలు రాయిని అందుకోవడంతో పాటు పరిశ్రమలో అగ్రగామిగా RINL తన స్థానాన్ని పునరుద్ఘాటించింది. పైన పేర్కొన్న వాటితో పాటు వైర్ రాడ్ మిల్ 2 నుండి ఉత్పత్తి ప్రారంభమైనప్పటి నుండి మొదటిసారి దాని వార్షిక రేటింగ్ సామర్థ్యాన్ని మించి ఉత్పాదన సాధించడం వృద్ధి మరియు సామర్థ్యం కోసం RINL యొక్క సామర్థ్యాన్ని మరింత నొక్కి చెబుతుంది. ఈ సందర్భంగా RINL chairman cum managing director Shri Atul Bhatt 2023-24 ఆర్థిక సంవత్సరంలో అత్యుత్తమ పనితీరు కనబరిచిన మొత్తం RINL సిబ్బంది యొక్క పట్టుదల, నిబద్ధత మరియు అంకితభావాన్ని విశేషంగా ప్రశంసించారు. శ్రేష్టత మరియు స్థిరమైన వృద్ధికి RINL యొక్క అంకిత భావాన్ని పునరుద్ఘాటిస్తూ ఈ విశేషమైన మైలురాళ్లను సాధించడంలో RINL Visakhapatnam ఉక్కు కర్మాగారం యావత్ సిబ్బంది అవిశ్రాంత కృషికి ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. నాణ్యత, ఆవిష్కరణ మరియు కార్పొరేట్ బాధ్యత యొక్క అత్యున్నత ప్రమాణాలను పాటిస్తూ భారతదేశ పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడాలనే లక్ష్యంలో RINL కట్టుబడి ఉంది.
Don't forget to like, subscribe and share the videos.